అండి అందరికీ నమస్కారం. సముద్రాల ఫార్మ్స్ నుంచి మీ సందీప్. ఒక 2-3 రోజులుగా బాగా చలి తగ్గి చెన్నైలో సైక్లోన్ ఉండడం వల్ల కాస్త ఉక్కపోతగా అనిపించింది. నైట్ టైమ్స్ ఏదో వాతావరణం హాయిగా ఉండింది. మళ్ళీ ఈ రోజు నుంచి చలి స్టార్ట్ అయింది. ఈరోజు ఉదయం 14-15 డిగ్రీలు నమోదైంది మన కుప్పం ప్రాంతంలో. చూస్తారంటే ఇప్పుడు కూడా చలి ఎక్కువగానే ఉంది. అంటే చలికాలం లేని వాతావరణం మనం ఏం చేయలేము. అంటే ఎందుకు ఈ చలి గురించి నేను చెప్తున్నానంటే, చలికాలంలో ఆవులకు వచ్చేటటువంటి సమస్యలు, వాటిని ఏ విధంగా మనం ఎదుర్కోవాలి, ముందస్తు జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలి, ఒకసారి రోగం వచ్చినటువంటి ఆవులను ఏ విధంగా మనము ట్రీట్ చేసుకోవాలి, వాటిని సంరక్షించాలనేది ఈరోజు టాపిక్ అన్నమాట. సో ఇప్పుడు మనం చూసినారంటే ఇక్కడ చూడండి, మన వ్యవసాయ క్షేత్రంలో ఉండేటటువంటి ఆవుల్ని ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఏమేమి సమస్యలు వస్తాయనేది కూడా మనం చూద్దాం. ఆవులు చూపిస్తున్నాను చూడండి. నేను ప్రధానంగా కొన్ని లక్షణాలు చెప్తాను. ఈ లక్షణాలు కానీ మీ ఆవుల్లో కనిపించిందంటే మీరు ఇమీడియట్గా వైద్యుడిని సంప్రదించాలి. అంటే ఇప్పుడు నేను చెప్పేటటువంటి లక్షణాల్లో కనీసం 2 నుంచి 3 లక్షణాలు కానీ మీ ఆవుల్లో కనిపించింది అంటే మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. నేనేం భయపెట్టడం లేదు, మామూలుగా అందరూ చేసేవి నేను చూపిస్తుంటాను. కొత్తగా ఎవరైనా ప్రారంభించుంటే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో. మనం ఏ విధంగా మనకు ఆరోగ్య సమస్యలు వస్తాయో అదేవిధంగా మన పశువులకు కూడా అదేవిధంగా ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఇప్పుడు ఆవుల్లో ఇన్ఫెక్షన్స్ వస్తే ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి నేను చెప్తాను చూడండి. ఇప్పుడు మన ఆవు ఉంది లక్ష్మి. ఈ ఆవు లక్ష్మి. ఈ ఆవు Lakshmi pure HF breed, Chintamani pure HF breed, very hyper sensitive ఆవు. దీని కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది, మిల్క్ ప్రొడక్షన్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా రోగాల బారిన కూడా చాలా త్వరగా పడుతూ ఉంటుంది అన్నమాట మనం ఆవు. ఎందుకంటే వేడి ఎక్కువగా ఉండకూడదు, అలాని చలి ఎక్కువగా ఉండకూడదు, మోడరేట్గా ఉండాలి. మనం పసిపిల్లల్ని ఏ విధంగా చూసుకుంటామో మన లక్ష్మిని కూడా అదే విధంగా చూసుకోవాలి. ఎక్కువగా ఈ పొదుగువాపు వ్యాధి వస్తూ ఉంటుంది. ఈ పొదుగువాపు తర్వాత ఈ ఇన్ఫెక్షన్స్ అనేవి ఏ విధంగా వస్తాయి, వాటి లక్షణాలు ఈ ఆవులో ఏ విధంగా ఉంటుందని నేను చెప్తాను చూడండి. మామూలుగా ఇన్ఫెక్షన్స్ వచ్చే క్రమంలో ఫస్ట్ సిమ్టమ్ మనకు ఈ ఆవుల నుంచి ఏది బయటపడుతుంది అంటే ముక్కు దగ్గర, చెవు దగ్గర వేడిగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ముట్టినామంటే ముక్కు దగ్గర, సారీ, ఈ ముక్కు దగ్గర, ఈ చెవు దగ్గర చాలా వేడిగా ఉంటుంది. అదేవిధంగా కళ్ళలో నీళ్లు కారుతూ ఉంటుంది, ముక్కులంతా ఎండిపోయినట్లుంటుంది. తర్వాత కూర్చోవడానికి లేవడానికి కూడా చాలా కష్టపడుతూ ఉంటుంది, చాలా నీరసంగా ఉంటుంది, అలసిపోయినట్లుంటుంది. ఈ లక్షణాలు కానీ కనిపించిందంటే మీ ఆవుల్లో ఖచ్చితంగా ఆవుకు ఇన్ఫెక్షన్స్ వచ్చినట్లు, లేదు ఆల్మోస్ట్ ఆల్ ఇంకా వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నట్లు అనమాట. మనం మామూలుగా జ్వరం వచ్చేక ముందు బ్యాక్ పెయిన్, ఒళ్ళంతా నొప్పులు రావడము, ఏదో అనీజీగా అనిపిస్తుంది కదా, సేమ్ ఈ ఆవులో కూడా అదే విధంగా అనిపిస్తుంది. మళ్ళీ ఇప్పుడు అదేవిధంగా ఆవుల్లో రోగం స్టార్ట్ అయిన తర్వాత ఏ విధంగా ఉంటుంది ఇక్కడ చూడండి. ఈ మొన్నే డెలివరీ అయింది ఆవు. ఈ ఆవుకేమో కొద్దిగా హెల్త్ కూడా అంతంత మాత్రంగానే ఉంది. మామూలుగా కూడా చాలా ముభావంగా చాలా డల్గా ఉంటుంది. బట్ డెలివరీ అయిన తర్వాత మళ్ళీ జ్వరం రావడము, జ్వరం తాలూకు లక్షణాలు కూడా నేను ఎందుకు ఈరోజు ఈ వీడియో చేస్తున్నానంటే ఇప్పుడు ఆల్రెడీ కొద్దిగా హెల్త్ అప్సెట్ అయింది కాబట్టి ఈ ఆవుకు చూపిస్తున్నాను. చూడండి, ఇంత గడ్డేసినా కూడా గడ్డి తినడం లేదు, గడ్డి తినడం లేదు. అంటే ఏం జరుగుతుందంటే ఈ రోగం అనేది స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ గడ్డి తినడం తగ్గించేస్తుంది, మళ్ళీ నీళ్లు కూడా తాగడం అనేది తగ్గించేస్తుంది. అది ఇప్పుడు బలవంతంగా నీళ్లు తాగిపించి నిన్నటి నుంచి మెడికేషన్లో ఉంది కాబట్టి ఈ మాత్రము మూత్రం అనేది పోసింది, లేకపోతే ఆ మూత్రం కూడా పోయదు. మళ్ళీ కంటి దగ్గర అయితే ఇక్కడ చూడండి నీళ్లు కారుతూ ఉంటుంది. సో ఈ విధంగా నీళ్లు తాగేది కూడా తగ్గించేస్తుంది. తర్వాత ఏమవుతుందంటే ఇమీడియట్గా మీకు పాల ఉత్పత్తి కూడా తగ్గిపోతుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఇప్పుడు మామూలుగా చూడండి ఈ బాలింత అనమాట. ఇప్పుడు ఈ ఆవు 20 రోజులకు ముందు 15 రోజులకు ముందు మగబిడ్డకు జన్మనిచ్చింది. సో మామూలుగా మీరు చూస్తుంటారు కదా, మన ఇళ్ళలో మహిళలు డెలివరీ అయిన తర్వాత ఏదైనా కొద్దిగా జలుబు చేసినా జ్వరం వచ్చినా ఇమీడియట్గా ఏమవుతుందంటే మనం మందులు తీసుకుంటాము. ఆ మందులు తీసుకోవడం వల్ల పాల ఉత్పత్తి మీద ఇంపాక్ట్ అవుతుంది, వెంటనే పాలు అనేది తగ్గిపోతుంది, బిడ్డకు సఫిషియెంట్గా పాలు దొరకదు. సేమ్ ఇక్కడ కూడా మన ఆవుల్లో కూడా అదే పరిస్థితి. ఏమవుతుంది అంటే ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ అనేది సోకి రోగం అనేది ముదురుతుందో మన ఆవులకి ఏమవుతుంది అంటే పాలు తాగడం పాలు తాగడం అంటాను, పాల ఉత్పత్తి తగ్గిపోతుంది. అదేవిధంగా నీళ్లు తాగడము తగ్గించేస్తుంది, నీరసంగానూ ఉంటుంది, గడ్డి కూడా ఎక్కువ తినదు. ఇప్పుడు చూడండి మన ఆవు, ఈ ఆవుకు చెప్తున్నాను కదా రీసెంట్గానే జ్వరం వచ్చింది, ఇప్పుడిప్పుడు తగ్గుతూ ఉంది. కానీ పూర్తిగా తగ్గేంత వరకు ఎంత గడ్డేసినా ఈ విధంగా ఏం చేస్తుంది అంటే తినకుండానే ఉంటుంది. ఇప్పుడు చూడండి పచ్చగడ్డి వేయడం లేదు మనం, ఎందుకంటే శీతలం ఎక్కువ, మంచు ఎక్కువగా ఉంది కాబట్టి మనం ఏం చేస్తున్నాం అంటే ఎండుగడ్డే వేస్తున్నాం, వరి కసువు అయినా ఏదో అలా తింటుంది. ఎప్పుడైతే ఇంటేక్ ఫుడ్ తగ్గిస్తుందో ఆవు, అది పాల ఉత్పత్తి మీద ఇంపాక్ట్ అవుతుంది. ఎప్పుడైతే పాల ఉత్పత్తి తగ్గిపోతుందో ఈవెన్ దూడకు కూడా ఆ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఇన్ఫెక్షన్స్ మామూలుగా ఏ విధంగా సోకుతుందంటే మనము ఈ పరిసర ప్రాంతాలు చాలా శుభ్రంగా పెట్టుకోవాలి. ఈ విధంగా వేసిన పేడను అప్పటికప్పుడు మనము ఎత్తేస్తూ ఉండాలి. ఎక్కువ కొటం కానీ అదేవిధంగా ఆవులు ఉండేటటువంటి షెడ్డును తరచు శుభ్రం చేస్తూ ఉండాలి. తేమ లేకుండా చూసుకోవాలి. కానీ ఈ చలికాలంలో అదేవిధంగా వర్షాకాలంలో ఆవులను పోషించడం అనేది కొద్దిగా ఛాలెంజింగ్ టాస్కే. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఈ విధంగా పేడ వేస్తూ ఉంటుంది, అప్పుడప్పుడు ఎత్తాలి. లేదు అంటే ఈ సీమ ఆవులు దాంతోనే పొర్లుతూ ఉంటుంది. ఆ పొర్లడం వల్ల ఏమవుతుంది అంటే ఇక్కడ కింద పొదుగు ఉంది చూడండి, ఆ పొదుగు రంధ్రాల్లోకి ఏదేదో ఇన్ఫెక్షన్స్, ఈ నీళ్లు తడి అన్నీ వెళ్ళి చేరినప్పుడు, ఈ మన్ను అవన్నీ చేరినప్పుడు ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయ్యి పొదుగు వాపు అనేది కూడా వస్తుంది. సో ఇన్ఫెక్షన్స్లో పొదుగు వాపు ఒక రకము, అదేవిధంగా మేత మీద కూడా ఇంపాక్ట్ అయి ఉంటుంది. ఇవన్నీ తర్వాత పేడ, మీరు అన్నీ బాగున్నాయి, ఇవన్నీ జ్వరానికి ఇన్ఫెక్షన్కి సంబంధించింది. కడుపుకు సంబంధించిన ఇన్ఫెక్షన్స్ ఏ విధంగా వస్తాయి, ఎలా కనుక్కోవాలి అంటే ఫస్ట్ మీరు చూడాల్సింది ఏమంటే పేడ. నేను చూపిస్తాను చూడండి. లో కడుపుకు సంబంధించినటువంటి సమస్యలు, అదేవిధంగా కడుపులో వచ్చేటటువంటి ఇన్ఫెక్షన్స్ను మనం ఏ విధంగా గుర్తించాలనేది కూడా చెప్తాను చూడండి. ఎప్పుడు కానీ అన్నీ బాగుంది, ఆవులో ఎలాంటి సమస్యలు లేదు, యాక్టివ్గా ఉంది, బాగా మేత మేస్తూ ఉంది, తరచుగా మూత్రం పోస్తూ ఉంది, పాలు మాత్రం తగ్గిపోతూ ఉంది అనే సందేహం కానీ మీకు వచ్చింది అంటే ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే పేడను చూడండి. పేడ కానీ మరీ గట్టిగా ఉందంటే అది డిహైడ్రేషన్కు సంకేతం. అదేవిధంగా మరీ లూజ్గా ఉంది అంటే కడుపులో ఏదో సమ్ ఇన్ఫెక్షన్ మైనర్గా స్టార్ట్ అయ్యింది అని అర్థం. మరి పేడ జిగట జిగటగా అది లూజ్ లూజ్గా వేస్తూ ఉంది అంటే ఖచ్చితంగా మీరు అలాంటి సందర్భంలో మీరు వైద్యుడిని సంప్రదించాలి. ఇవన్నీ అనుభవం మీద వస్తుందండి. ప్రతిరోజు నేను ఎన్ని చెప్పినా మీకు అర్థం కాదు, నాకు ఎంతమంది చెప్పినా నాకు అర్థం కాదు. ఎప్పుడైతే మనం ఆవులతో పడిలేస్తామో అప్పుడే మనకు ఈ విషయాలన్నీ అర్థమవుతుంది. సో పేడ అనేది చాలా ముఖ్యము. నేను మీకు ఇప్పుడు పేడ చూపిస్తాను రండి. ఇప్పుడు మన సీత మన్నే ఇది ఒక 2 months back delivery అయింది. ఇప్పుడు ఆరోగ్యంగా ఉంది సీత. అందువల్లే చూడండి పచ్చగడ్డి బాగా తింటా ఉంది, యాక్టివ్గా కూడా ఉంది. మీకు చూసినారంటే ఇక్కడ పేడ కూడా చూడండి, ఈ విధంగా క్లీన్గా వేస్తుంది పేడ. ఇక్కడ చూడండి, అంటే ఈ పేడ చూసినారంటే ఈ పేడ ఎక్కడ కానీ మీకు గట్టిగా లేదు, మరీ లూజ్గా లేదు. సో కాబట్టి దీని అర్థం ఏమంటే ఆవు ఆరోగ్యంగా ఉంది, కడుపులో ఎటువంటి ఇన్ఫెక్షన్స్ లేదు.
కడుపులో ఎటువంటి ఇన్ఫెక్షన్స్ లేదు కాబట్టి ఆవు గడ్డి కూడా సక్రమంగా తింటా ఉంది, పాలు కూడా ఈ సీత బాగిస్తూ ఉంది. అదే ఇక్కడ చూడండి, మన ఆవు ఇక్కడ చూడండి, మన జ్వరం వచ్చింది, దాంతోపాటు కొంత ఇన్ఫెక్షన్స్ కూడా ఉంది. వేసిండేటటువంటి పేడ కూడా చూడండి, ఇప్పుడే కడిగినాడు మన జానకిరాము, జిగురు జిగురుగా వేస్తూ ఉంది పేడ. ఇది ఎందుకు ఈరోజు మాత్రమే చూపిస్తున్నా అంటే, ఈ సినారియో ఈరోజు ఐడెంటిఫై అయింది. ఈ ఆవులో ఆ రోగ లక్షణాలు, ఆ రోగానికి సంబంధించిన ట్రీట్మెంట్ అన్నీ జరిగింది కాబట్టి నేను చూపిస్తున్నాను. ఇప్పుడిప్పుడే గడ్డి కూడా తినడం అనేది ప్రారంభించింది. అంటే లోపల జ్వరం తగ్గింది, కానీ ఇన్ఫెక్షన్స్ ఇంకా ఉన్నాయి. ఇప్పుడు చూడండి, పచ్చగడ్డి ఇప్పుడు ప్రయోగం కోసం వేస్తున్నాం మనం. ఎందుకంటే ఎంత పచ్చగడ్డి తింటుందో ఈ విరేచనాలు ఇలాంటి కడుపులో ఇన్ఫెక్షన్స్ ఉండేటప్పుడు ఇంకా ఎక్కువ అవుతుంది. కానీ ఇప్పుడు మనం మందులన్నీ వేసి సద్య 90% తగ్గింది. ఇప్పుడు మెల్లమెల్లగా కొద్ది కొద్దిగా మనం పచ్చగడ్డి వేస్తున్నాము. వేసి ఈరోజు చూడాలి, మళ్ళీ పేడ జిగురుగా వేస్తుందా లేకపోతే మధ్యస్థంగా వేస్తుందా అనేది మీరు చూసుకోవాలి. నీళ్లు తాగడం తగ్గిపోయినా, అదేవిధంగా కుడితి తాగడానికి విముఖత వ్యక్తం చేసినా, వీటిని అన్నిటినీ మీరు గుర్తుపెట్టుకొని ఇమీడియట్గా మీరు వైద్యుడిని సంప్రదించాలి. ఇంకోటి చెప్తున్నాను చూడండి, ఈ లక్షణాలన్నీ మామూలుగా ఇప్పుడు ఇంట్లో కూడా మన చంటి పిల్లలకు ఇంట్లో, ఇప్పుడు నాకు పిల్లలు ఉన్నారు, మీకు ఉంటారు, అందరికీ ఇళ్ళలో కాస్త జలుబు చేసినా దగ్గు చేసినా మనం వెంటనే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాము, ఇంటి చిట్కాలు పాటిస్తాము, కొన్ని ఏదో ఒక మనము తగ్గడానికి ప్రయత్నిస్తాం. సో అలా ప్రయత్నించి కూడా తగ్గకపోతే ఏం చేస్తాం, మనము వైద్యుడిని సంప్రదిస్తాం. ఇక్కడ కూడా అంతే, మన ఆవులకు ఇవన్నీ చేసి పూర్తిగా మనకు తగ్గకపోతే ఇమీడియట్గా మనం ఏం చేయాలంటే వెటర్నరీ డాక్టర్ని పిలిపించి వాళ్ళ వాళ్ళు ఇచ్చేటటువంటి మెడిసిన్స్ను మనము పద్ధతిగా వేయాలి. కానీ మనకు మనమే డాక్టర్లు అనుకొని ఏదంటే ఆ చిట్కాలు చేయొద్దండి. ఇప్పుడు కూడా నేను చూపిస్తుండేది ఏమంటే, ఈ చిట్కా చేయండి, ఈ మందులు వేయండి, నేను ఎక్కడా చెప్పడం లేదు. ఎలాంటి సమస్యలు వస్తాయి, ఆ సమస్యలను ఎలా గుర్తించేది, వచ్చిన తర్వాత ఎప్పుడు మనం వైద్యుని సంప్రదించాలనేది మాత్రమే మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఆవులతో నాకున్న 4 ఏళ్ల అనుభవంతో నేను చెప్తున్నాను. డెలివరీ అయింది. డెలివరీ అయిన తర్వాత ఆ డిశ్చార్జ్ అనేది కూడా మామూలుగా మీరు చూస్తుంటారు, మీకు వినింటారు అందరూ. డిశ్చార్జ్ అనేది కూడా చూడాలి ఏ విధంగా వేస్తున్నది. ఒక్కొక్కసారి ఆ డిశ్చార్జ్ చాలా దుర్వాసనతో కూడుకొని ఉంటుంది. ఒకసారి వేసేటటువంటి పేడ కూడా దుర్గంధంగా ఉంటుంది. ఆవు పేడ ఎప్పుడు కానీ మరీ అంత వాసన రాదు. సీమావుల పేడ కొద్దిగా వాసన వచ్చినా మరీ అంత దుర్గంధం ఉండదు. కానీ ఒక్కొక్కసారి పేడలో కూడా వాసన ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ డెలివరీ అయిన తర్వాత వెనకాల చెత్త వేస్తుంది కదా, ఆ వేసే చెత్తలో కూడా జిగురు జిగురుగా దుర్గంధపూరితమైనటువంటి వాసన వస్తుంది. ఇవన్నీ కూడా మనము ముందుగా పసిగట్టినామంటే ఆవులను మనం కాపాడుకోవచ్చు. ఎందుకంటే ఈ ఆవులను మనం కాస్త నిర్లక్ష్యం చేసినా ఒక్కోసారి చనిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మన ఆరోగ్యం మనం ఏ విధంగా చూసుకుంటామో ఆవుల ఆరోగ్యాన్ని కూడా మనం అదే విధంగా చూసుకోవాలి.
ఈ ఈ నేను చాలాసార్లు చెప్పినాను, మనకు మన బంధువులు ఉన్నారు, మన కుటుంబ సభ్యులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, మన కష్టం వస్తే చెప్పుకోవడానికి నా అనే మనిషి ఉంటాడు. కానీ ఈ మూగజీవాలకు నా అనే మనిషి ఎవరు ఉండరు. ఎందుకంటే మిమ్మల్ని నమ్మి మీకోసమే ఇక్కడ బతికేటటువంటి జీవి ఏదైనా ఉంది అంటే ఈ ఆవు మాత్రమే. ఇది మీరు నమ్ముతారో నమ్మరో తెలీదు. పశువుల యజమానికి ఏమైనా ఆరోగ్యం బాగలేకపోతే ఆ అనారోగ్యాన్ని తగ్గించడానికి సంబంధించినటువంటి కొన్ని గడ్డి మూలికలను తినేసి పాలు ఇస్తుందంట ఆవు. అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. ఇది చాలామంది చెప్తారు. ఇప్పుడు సపోజ్ నాకు కానీ ఆరోగ్యం బాగాలేదు అంటే యజమానికి ఆరోగ్యం బాగాలేదు అనేటటువంటి ఒక స్పృహతో ఈ మేత మేసేటప్పుడు నా అనారోగ్యానికి సంబంధించినటువంటి విరుగుడు ఆకులను అలుములను తిని అది పాల రూపంలో మళ్ళీ యజమానికి ఇస్తుందంట ఆవు అనేది. చూడండి, అసలుకు మహాలక్ష్మి, లక్ష్మీదేవి, అదేవిధంగా దైవ స్వరూపం అనమాట ఆవులు. కాబట్టి ఆవుల విషయంలో మనము చాలా జాగ్రత్తగా ఉండాలనేది ఈ వీడియో యొక్క సారాంశం అనమాట. చూస్తున్నారంటే మనకు 3 పాయదూడలు సీమ అంటే మగదూడలు ఉన్నాయి. ఈ ఈ ఈ దూడ అయితే ఒక 2 నెలలకు 1.5 నెలలకు ముందు పుట్టింది. ఈ దూడ చూసినారంటే మీకు 20 రోజులకు ముందు పుట్టింది. ఇప్పుడు ఈ దూడ గురించి నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. రీసెంట్గా ఈ దూడ కొద్దిగా ఆరోగ్య సమస్యలతో సతమతమైంది. ఆ ఆరోగ్య సమస్యలు ఏమిటంటే మోషన్స్, విరేచనాలు. ఎప్పుడు విరేచనాలు వస్తాయి ఇప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు ఇక్కడ చూసారంటే మన ఆవులకు ఎప్పుడు విరేచనాలు వస్తాయి కొత్తగా పుట్టినటువంటి ఆవులు అంటే చాలామందిలో ఒక అపోహ ఏముందంటే పాలు ఎక్కువ తాగేస్తే ఆవు నుంచి దూడ పాలు ఎక్కువ తాగేస్తే విరేచనాలు అవుతాయి. అది కాదండి, ఆవు మేసేటటువంటి మేత మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే సూళ్ళగా ఉండేటప్పుడు, ప్రెగ్నెంట్గా గర్భవతిగా ఉండేటప్పుడు వేసేటటువంటి ఫుడ్డే మనం డిఫరెంటు, బాలింతగా ఉండేటప్పుడు మనం ఇచ్చేటటువంటి ఫుడ్డే డిఫరెంటు. అదేవిధంగా మేతలో కూడా చాలా తేడా అనేది ఆవుల్లో కనిపిస్తుంది. మనకు ఆవు డెలివరీ అయిన వెంటనే మనం ఏం చేస్తాము అంటే వేడి నీళ్ళు తీసుకొస్తాము, బెల్లం నీళ్ళు కలిపి తాగిపిస్తాము. అదేవిధంగా కసువు, ఎండు కసువు వేసి వెచ్చగా అప్పుడే పుట్టినటువంటి ఈ దూడను మనం ఏం చేస్తామంటే వామ్గా వేడిగా మనం ఉంచుతాము. అదేవిధంగా కుడితిలో కూడా వేడి నీళ్ళు కలిపే మనం ఆవుకు తాగిస్తాము. తరువాత ఆవుకు డెలివరీ అయిన వెంటనే ఈ ముసకజొన్న గడ్డి ఉంటుంది కదా, ముసకజొన్న గడ్డి, ఆ గడ్డిని మనం తినిపించము. ఎందుకంటే నేచర్ వైజ్ చాలా శీతలంగా ఉంటుంది కాబట్టి మళ్ళీ శీతలమయ్యే ప్రమాదం ఉంది అనేసి ఒక 10 నుంచి 20 రోజులు ఆవును చాలా జాగ్రత్తగా చూసుకుంటాం మనం, చూసుకోవాలి కూడా. ఎలా మన ఇంట్లో బాలింతలు చూసుకుంటామో అదేవిధంగా. ఇప్పుడు ఈ ఆవుల నుంచి పుట్టినటువంటి ఈ దూడలకు ఎందుకు విరేచనాలు వస్తాయంటే 3 రకాల కారణాలు ఉంటాయి. ఒకటి, సేమ్ తను అక్కడే మూత్రం పోయడము, ఎక్కువ తడిలో ఉండడము, లేకపోతే కొటము ఆవుల షెడ్డు శుభ్రంగా లేకపోవడము, ఇలాంటి పరిస్థితుల్లో మనకు ఆవులకు ఆ దూడలకు విరేచనాలు అవుతాయి. బట్ మీరు మా వ్యవసాయ క్షేత్రంలో ఆవుల షెడ్డు చూసినారు అంటే ఈ విషయంలో జానకిరామ్ను చాలా మెచ్చుకోవాలి. ఆవుల విషయంలో ఏమాత్రం నిర్లక్ష్యం వహించడు, చాలా శుభ్రంగా పెట్టింటాడు. అయినా అప్పుడప్పుడు ఏమవుతూ ఉంటుందంటే మన ఇలాంటి దూడలకు విరేచనాలు అవుతూ ఉంటాయి. అది ఏంటి కారణము అంటే మనం ఏం చేస్తాము అంటే పుట్టిన వెంటనే ఒక వారము 10 రోజుల తర్వాత గడ్డి తినిపించడానికి ప్రయత్నిస్తాం. అది చేయకూడదు. ఎందుకంటే దూడై దూడే సహజంగా ఒక ఆ క్రేవింగ్ అనేది స్టార్ట్ కావాలి. అంటే నేను తినాలి, గడ్డి వైపు పరిగెత్తేటట్లు ఆ మనస్తత్వము బిల్డ్ కావాలి ఆవుల్లో దూడల్లో. మనం ఏం చేస్తామంటే కొంచెం అలవాటు కాని కొద్ది కొద్దిగా మనము దూడలకి ఏం చేస్తామంటే పచ్చగడ్డి పెడతాం. సో అది కూడా ఏమవుతుందంటే జీర్ణశక్తి ఎక్కువగా ఉండదు కాబట్టి విరేచనాలు అయ్యే సూచనలు కనిపిస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ ఆవులకు వచ్చిండే వాళ్ళు ఆశగా ఏదో బందులు అది పెట్టినప్పుడు ప్రతిసారి మనం చూసుకుని ఉండం కదా, పాపం తెలిసేలేదు ఎవరికైనా వచ్చిండేవాళ్ళు ఏదో చిన్నగా ఉంది అనేసి ముద్దుగా ఉంది అనేసి బన్నులు అలాంటివి తినిపించినప్పుడు, మనం తినే ఆహార పదార్థాలు తినిపించినప్పుడు ఏమవుతుందంటే విరేచనాలు అనేది కూడా అవుతుంది. కాబట్టి మనం ఫస్ట్ ఏం చేయాలంటే ఆవుల షెడ్డును శుభ్రంగా పెట్టుకోవాలి, తేమ లేకుండా చూసుకోవాలి. మళ్ళీ మూడవది ఏమి అంటే ఎక్కువగా చలి. ఇప్పుడు చూసినామంటే చలికాలం కదా, నేను ప్రతిరోజు వాతావరణం గురించి చెప్తూనే ఉన్నాను. మాలాంటి ప్రదేశాల్లో చలి విపరీతంగా ఉంటుంది, మరీ మైనస్లో 10 డిగ్రీల కన్నా తక్కువగా ఉండదు. కానీ బట్ ఇక్కడ తమిళనాడు ఈ ఏరియాలతో పోలిస్తే కుప్పం ప్రాంతం చలి ప్రాంతం ఎక్కువ. అందుకే మేము కృష్ణగిరి నుంచి ఆవులు తీసుకుని వచ్చినా అక్కడ ఉండే వాతావరణ పరిస్థితి వేరు, ఇక్కడ ఉండే వాతావరణ పరిస్థితి వేరు. ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత ఆవులు దాదాపుగా ఒక 15 రోజులు అవుతుంది ఈ వాతావరణానికి సెట్ కావడానికి. సో ఉష్ణోగ్రతలో తేడా ఉంటుంది కాబట్టి చలి ఎక్కువగా ఉంటే ఏం చేయాలంటే గోనె సంచులను కప్పాలి ఈ ఆవులకు. నేను చూపిస్తాను చూడు. ఎక్కువ ఉంటే ఏం చేయాలంటే ఈ దూడలకు గోనె సంచులు కప్పాలి. అదేవిధంగా ఈ ఎండు కసువు ఉంది చూడండి, ఇలాంటి ఎండు కసువులో కప్పి పండబెట్టాలి. మళ్ళీ సాధ్యమైనంత వరకు ఉలవ పొట్టు ఉంది చూడండి, ఇది మంచి ఉష్ణం. ఈ శీతాకాలంలో మీరు పచ్చగడ్డి కన్నా ఈ విధంగా ఉలవ పొట్టు ఇలాంటివి, వరిగడ్డి ఇలాంటివి వేసినాము అంటే దూడలకు శీతలం కాకుండా ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ చూడండి, ఈ విధంగా శుభ్రంగా ఉంచుకోవాలి మీరు ఆవుల షెడ్డు. చూడండి, ఈ విషయంలో మా జానకిరాముని ఎంత మెచ్చుకున్నా తక్కువే. ఎక్కడ కానీ ఇంత గలీజు పెట్టకుండా ఈ విధంగా శుభ్రంగా ఉంచుంటాడు. సాయంకాలం వరకు ఈ ఆవుల్ని ఇక్కడ కట్టడు, ఎందుకు అంటే తేమ ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ సాయంకాలమే ఇక్కడ వచ్చి కడతారనమాట. ఇక్కడ చూసినారంటే ఇక్కడ ఒక 2 మ్యాట్లు ఉంది, ఇంకో 2 మ్యాట్లు తెప్పించాలి. ఎందుకు ఈ మ్యాట్లు అంటే పోసిండేటటువంటి మా ఆవు నుంచి వచ్చే గంజరము నేరుకు దాని మీద తడి కాకుండా అబ్జార్బ్ చేసుకోకుండా పూర్తిగా ఈ విధంగా బయట వచ్చేస్తుంది. సో త్వరగా తేమ అనేది ఎండిపోతుంది. లేని పక్షంలో ఏమవుతుంది అంటే ఈ తేమ అలాగే ఉండింది అంటే ఆ తేమలో పండుకొని పండుకొని ఆవులకు మళ్ళీ ఇన్ఫెక్షన్స్ సోకే ప్రమాదం ఉంది. ఇక్కడ చూసినారంటే మన ఆవుల షెడ్ ఎవరు ఇలా చేసుకోవాలని నేనేం చెప్పడం లేదు, ఇంత ఖర్చు పెట్టద్దండి, అనవసరము. నేనైతే కొద్దిగా ఏదో చేసేసినాను, కానీ నేను కొంచెం మెయింటెనెన్స్ ఫ్రీగా ఉంటుందని ఒక 6 అడుగుల వరకు నేను టైల్స్ కూడా వేయించేసినాను. ఇక్కడ చూడండి ఆవుల షెడ్. ఎందుకంటే ఈ పడిండే ప్యాడ్ అంతా ఒకసారి సర్ఫ్ నీళ్ళలో వేసు లేకపోతే కొద్దిగా ఏదైనా వేసి కడిగేసినాము అంటే నానబెట్టి మొత్తం మనకు వెళ్ళిపోతుంది చెత్త. అదేవిధంగా షెడ్లో నేనేం చేస్తున్నాను అంటే ఇక్కడ చూడండి, ఈ తప్పు కూడా చేయొద్దండి. నాలుగు వైపులా ఓపెన్లో ఉండాలి ఆవులకు. తూర్పు నుంచి పడమర, ఉత్తరం నుంచి దక్షిణం గాలి అనేది క్రాస్ వెంటిలేషన్ ఉండాలి, ఫ్రీ ఎయిర్ సర్క్యులేషన్ ఉండాలి. ఇక్కడ నేను ఈ విధంగా పెట్టాను కదా, వెంటిలేటర్స్ పెట్టకుండా ఈ గోడ మొత్తం ఓపెన్లో పెట్టిండాల్సింది. నాకు అప్పుడు అనుభవం లేదు, చాలామంది చెప్పినా నేను వినలేదు. సో ఎప్పుడైతే ఇక్కడ చూపిస్తాను చూడండి, ఈ విధంగా ఈ గోడ లేకుండా అర్ధం ఓపెన్లో పెట్టింటే అటు సైడ్ నుంచి ఈస్ట్ వెస్ట్ సైడ్ నుంచేటటువంటి గాలి కూడా మనకు సఫిషియెంట్గా ఆవులకు అందేది. సాధ్యమైనంత వరకు గాలి అనేది సఫిషియెంట్గా అందాలి. మంచి ఎయిర్ సర్క్యులేషన్ అనేది ఉంది అంటే రక్త ప్రసరణ అనేది బాగా జరుగుతుంది. సో అప్పుడు పాల ఉత్పత్తి అనేది కూడా బాగుంటుంది. మనం కాదు మనుషుల్లాగా మొత్తం బంధించుకొని ఉండకూడదు ఆవులకు. మనం కూడా చలికాలం అనేసి మొత్తం తలుపులన్నీ వేసేసి బంధించుకొని ఎయిర్ సర్క్యులేషన్ లేకుండా పనుకున్నామంటే మనం వదిలేటటువంటి కార్బన్ డైఆక్సైడే మళ్ళీ మనము పీల్చాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆవులకు కూడా అదేవిధంగా ఫ్రీ ఎయిర్ సర్క్యులేషన్ ఉండాలి. పశువులు మనలా కాదు, ఆ శరీర మెటబాలిజమే డిఫరెంట్గా ఉంటుంది, ఆ స్కిన్ టెక్స్చర్ డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మరీ మొరటుగా లేకపోయినా కానీ మనుషులను చూసుకున్నట్లుగా ఆవులను చూసుకుంటే ఆవులకు సరిపోదు. కొద్దిగా చలికి వానకు దానికి తట్టుకోవాలి. సీమావులు అయితే మరీ వానలో ఎక్కువసేపు తడవకూడదు, ఎక్కువ చలి ఉండకూడదు, అదేవిధంగా ఎక్కువ ఎండ కూడా ఉండకూడదు. ఇప్పుడు మామూలుగా చూడండి, ఎప్పుడు చూసినా మనం పాతకాలంలో మనం చిన్నప్పుడు ఆవులను మేత కోసం పిలుచుకొని వెళ్ళేవాళ్ళు, దూరంగా అడవులకు పిలుచుకొని పోయి మేత వేసుకొని మేత మేయించుకొని పిలుచుకొని వచ్చేవాళ్ళు నాటు ఆవులు. కానీ ఇప్పుడు సీమావులు ఎలాగంటే మనలాగే అర కిలోమీటర్ నడిచిందంటే సుస్తు అయిపోతుంది. ఎక్కువ ఫిజికల్ స్ట్రెయిన్ కూడా ఆవులకు ఇవ్వకూడదు. ఇస్తే ఏమవుతుంది అంటే ఎప్పుడైతే టైర్డ్ అవుతుందో అమ్మగారు వెంటనే పాల మీద ఇంపాక్ట్ అవుతుంది, పాల ఉత్పత్తి కూడా తగ్గిపోతుంది. సో ఎక్కువ ఒకే చోట కూడా ఉంచకూడదు ఆవులను. అదేవిధంగా ఆవులను ఓవర్గా కూడా సీమ ఆవులను స్ట్రెయిన్ అనేది చేయకూడదు అనమాట. కొద్దిగా ఛాలెంజింగ్ టాస్క్, అట్లా అనేసి ఏం పెద్ద డిఫికల్ట్ టాస్క్ అయితే కాదు, సాధించలేనటువంటి విషయం ఏమీ కాదు. పోను పోను అనుభవంతోనే మనకి ఇవన్నీ వచ్చేస్తుంది. ఆవులను చూసుకోవడం అనేది ఒక కళ, ఒక ఆర్టు. నిబద్ధత, డిటర్మినేషన్ను, డెడికేషన్ను, ఒక ప్యాషన్ ఉంటేనే ఈ ఆవుల విషయంలో మనం సక్సెస్ కాగలుగుతాము. ఆ భగవంతుని ఆశీర్వాదము, మా నాన్నమ్మ తాతగారి యొక్క ఆశీర్వాదము, చనిపోయిండేటటువంటి మా పెదనాన్నలు, మా మేనత్తల ఆశీర్వాదం ఇక్కడ ఉంది కాబట్టి, ఎందుకంటే వాళ్ళందరూ ఇక్కడే వాళ్ళను వాళ్ళ పార్థివ దేహాలను ఇక్కడే ఖననం చేసినారు. వాళ్ళందరూ నాతో పాటు పితృదేవతలుగా నా చుట్టూరు నాతో పాటు ఉంటూ నన్ను కాపాడుతున్నారు. ఏ సమస్య వచ్చినా, ఎలాంటి గండాలైనా నన్ను ఇక్కడ తప్పిస్తున్నారంటే కేవలం భగవంతుడు, మా పెద్దలు ఇప్పటివరకు ఎవరైతే నోమోరో వాళ్ళ ఆశీర్వాదమే. వాళ్ళ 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 నుంచి నాకు వచ్చినటువంటి ఆశీర్వాదం వల్లే ఈరోజు ఈ ఆవులను నేను కొద్దో గొప్ప చూసుకుంటున్నాను. సో ఫ్యూచర్లో కూడా దేవుడు నాకు ఇదే శక్తి ఇవ్వాలనేసి, మీరు కూడా మీరు ఆవులను పోషిస్తుంటే ఇలాంటి చిట్కాలు, టిప్స్, ముందస్తు జాగ్రత్తలు తీసుకొని మీ ఆవులను బాగా చూసుకుంటారని ఆశిస్తూ ఇంకొక వీడియోలో మనం కలుసుకుందాం. అంతవరకు సముద్రాల ఫార్మ్స్ నుంచి మీ సందీప్. బాయ్.